పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా పనికి రాడు, అసలు దేనికి రాజకీయాల్లో అస్సలు పనికిరాడు. ఇది srireddy మాట్లాడుతున్న మాటలు. నాకైతే తెలీదు, కానీ ఆవిడ చెప్పింది కూడా కరెక్టే అనిపిస్తుంది. కానీ ఆవిడ ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా తక్కువ మాట్లాడుతుంది. భయపెట్టారో భయపడిందో అది పక్కన పెడితే ఇంతకీ మ్యాటర్ ఏంటి అంటే, ఆడవాళ్ళ సంరక్షణ 100% మేము న్యాయం చేయలేము అని చెప్పాడు పవన్ కళ్యాణ్. అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు ఆడవాళ్ళ మీద అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి. అన్నిటికీ మేము సీరియస్గా యాక్షన్ తీసుకోలేము, మేము చేత కాదు, మేము దద్దమ్మలము, ఒకరి బొక్షు ఒకరు పీక్కుంటూ కూర్చుంటాం ఆఫీస్లో కూర్చొని. దీనికి అర్థం ఇదే కదా. సరదాకైనా పొరపాటున కూడా ఇలా మాట్లాడకూడని మాట ఇది. అసలు డిప్యూటీ సీఎం అవసరమా? దేనికి? చంద్రబాబు నాయుడు గారు ఏ అమెరికా వెళ్తే డైరెక్ట్గా మనిషి వెళ్ళి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు వెళ్ళడానికి డిప్యూటీ సీఎం కావాలి. పేరుకు మాత్రమే డిప్యూటీ సీఎం. ఈ డిప్యూటీ సీఎం అవ్వకముందు ఈ పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు? ఆడవాళ్ళ వైపు కన్నెత్తి చూస్తే చాలు కళ్ళు పీకేస్తా అన్నాడు. ఇప్పుడు మాత్రం ఏం చేయలేను అంటున్నాడు. నాకు తెలిసి chiranjeevi గారు మొన్న కరోనాలో చేపలు ఫ్రై చేసి నాగార్జున పిలిచి తిన్నారు కదా, అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఏ జెమిని టీయో ఏ తాజ్మహల్ టీయో చేసుకుంటూ వంగలపూడి అనితని గుద్దు మజ్జిగ వ్యాపారం బాగుంటుంది. లోకేష్ బాబుకు చక్కెర వేసిస్తే తీరుంది అనుకుంటూ తాగుతాడు. బాబు ఫ్రూట్స్, వంగలపూడి అనిత బిర్యానీ, థమ్సప్ ఈ పని పెట్టుకుంటే బాగుంటుంది. ఇంతకంటే బెస్ట్ ఇంకోటి ఉండదు. ప్రజా సంక్షేమం గురించి మీకెందుకు? జగన్ ఎక్కడికి వెళ్తున్నాడో చూసుకోవాలి, లేకుంటే ఉత్సా జగన్ రాలేదే, ఎక్కడ మీ జగన్ అంటాడు. జగన్ ఎక్కడికైనా వెళ్ళా అంటే అక్కడికి రెండు బస్సులు వెళ్తాయి, 4-5 బస్సులు వెళ్తాయి, పోలీసులు, జవాన్లు. జగన్ వెళ్ళిపోయేంత వరకు వాళ్ళు కదలరు. ఎందుకో అంత భయం.